హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కాలీఫ్లవర్తో గ్రేవీ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఎక్కువ మసాలాలు లేకుండా కాలీఫ్లవర్ కర్రీని ఇలా కనుక చేసామంటే కడుపు నిండా తృప్తిగా తినేస్తారండి, అంత బాగుంటుంది. కాలీఫ్లవర్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా ఈ ఒక్క పొడి వేస్తే కర్రీ టేస్ట్ వచ్చేసి డబల్ యాడ్ అవుతుందండి, అంత బాగుంటుంది. కాలీఫ్లవర్ కర్రీ ఇలా కనుక చేశారంటే ముక్క లేకపోయినా ముక్క తిన్నంత ఫీల్ వస్తుందండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒకటిన్నర లీటర్ వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల వరకు కాలీఫ్లవర్ తీసుకున్నానండి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఈ సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఓ రెండు నిమిషాల పాటు ఈ కాలీఫ్లవర్ని ఇలా వేడి నీళ్ళల్లో ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి వాటిలో ఏమైనా పురుగులు అవి ఉంటే పోతాయండి. ఏదైనా ఫోర్క్తో గుచ్చి చూస్తే ఇలా దిగబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని నీళ్ళల్లోంచి బయటకు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల వరకు మినపప్పును వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలండి. ఇక్కడ నేను అన్నీ కూడా ఒకే క్వాంటిటీలో చెప్తున్నానండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని దోరగా ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజ్ టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా ప్యూరీలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ ఉడికించుకున్న కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు వచ్చేసి లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమోటా ప్యూరీని వేసుకోవాలండి.
ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని పసుపు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని టమోటా ప్యూరీని ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టమోటా ప్యూరీ మొత్తం ఉడికిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. అలాగే ఈ కర్రీలోకి ఎక్కువ మసాలాలు వేయటం లేదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల కాలీఫ్లవర్కి రెండు టీ స్పూన్ల వరకు వేసానండి. మనం సాల్ట్ని ముందే వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలండి. కాలీఫ్లవర్ని వేసిన తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కూడా కలుపుకుంటూ ఓ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీ ఇంట్లో ఎవరైనా కాలీఫ్లవర్ తినకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఓ రెండు మూడు నిమిషాల పాటు కాలీఫ్లవర్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పొడి మొత్తం కాలీఫ్లవర్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ పొడి వేసుకోవటం వల్ల మనకి కర్రీ వచ్చేసి డబల్ టేస్ట్ వస్తుందండి, అంత బాగుంటుంది. పొడి వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసుకోవాలండి. ఈ కాలీఫ్లవర్ కర్రీలోకి ఎక్కువ నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి. ఓ రెండు టీ గ్లాసుల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు వేసామంటే మనకి ఈ కర్రీ టేస్ట్ అంత బాగుండదండి. ఇప్పుడు కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈ గ్రేవీ వచ్చేసి మనకి తొందరగా దగ్గర పడిపోతుందండి. ఈ కాలీఫ్లవర్లో నీరు ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి మనం నీళ్ళని మాత్రం చూసుకుని వేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన కొత్తిమీర చల్లేసుకోవటమే. అంతేనండి, కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేయడానికి ఎక్కువ టైం పట్టదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారా ఎంత బాగుందో కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching అండి.